ఏదైతే ఈరోజు మన బీసీ భవన్లో తెలంగాణ రాష్ట్ర లంబాడి హక్కుల పోరాట సమితి ముఖ్య కార్యకర్తల సమావేశంకు అధ్యక్ష వహిస్తున్న మా గిరిజన ముద్దుబిడ్డ నంగారబేరి లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు ధారావత్ గణేష్ నాయక్ గారి నాయకత్వం మరియు గిరిజన విద్యా సంఘం రాష్ట్ర అధ్యక్షులు వెంకట బంజారా గారి నాయకత్వంలో ఈ రోజు అందరం రావడం జరిగింది. ఏదైతే నేను రెండు వేల ఏడులో నంగారబేరి లంబాడి హక్కుల పోరాట సమితిలో నేను జాయిన్ అయ్యాను. ఆ రోజు కుల సంఘంలో నువ్వు పనిచేయాలని, మన కులాల కోసము ఏదైతే ఇబ్బందులు ఉన్నారో, ఏదైతే మనకు సమస్యలు ఉన్నాయో నువ్వు ఖచ్చితంగా రావాలని ఆ రోజు నాకు గణేష్ నాయక్ మరియు వెంకట బంజారా గారు చెప్పడం జరిగింది. వాళ్ళ ఆదేశాల మేరకు నేను రెండు వేల ఏడు నుంచి టిల్ డేట్ రెండు వేల ఇరవై మూడు వరకు నేను వారి నాయకత్వంలో పనిచేస్తున్నాను. ఏది ఏమైనా కానీ కులాలో పుట్టాను, నా జాతిలో పుట్టాను, నేను ఏదో చేయాలని తపనతో వాళ్ళ ఆధ్వర్యంలో ఏ పిలుపునిచ్చినా అసెంబ్లీ ముట్టడి ఉండొచ్చు, ప్రగతి భవన్ ముట్టడి ఉండొచ్చు, మన గిరిజన సమస్యలపై నేను ఎప్పటికప్పుడు వాళ్ళు అడుగుజాడల్లో నడిచాను. కాబట్టి ఏదైతే నాకు బాధ్యత ఇచ్చారో, నాకు ముందు హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడికి ఇచ్చారు, తర్వాత రాష్ట్ర జనరల్ సెక్రటరీగా ఇచ్చారు, తర్వాత రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇచ్చారు. కాబట్టి ఆ బాధ్యత నేను తీసుకొని వాళ్ళ అడుగుజాడలో ధారావత్ గారి గణేష్ నాయక్ నాయకత్వంలో నేను ముందు నడిచాను.
ప్రగతి భాగ్యం బీసీసీ భవన్ లెఫ్ట్ సైడ్ బీసీసీ కాలనీ పైన
చాలా కుల సంఘాలు చాలా మంది నాకు ఫోన్ చేసినా కానీ నేను ఒకటో పార్టీలో ఉంటా, ఒకటే సంఘంలో ఉంటా, నేను వాళ్ళకు ఎవరికి లొంగకుండా నా జాతి కోసం నేను ముందుండి పనిచేస్తున్నాను.
వెనుకబడిన ప్రజల వెనుకబడిన సెకండ్ ఫ్లోర్.
కాబట్టి నా ఒకటే నేర్పించిన గణేష్ నాయక్, ఏది ఏమున్నా కానీ తమ్ముడు మనకు చెడు చెప్పవచ్చు, మంచి చెప్పవచ్చు, కానీ జాతి ఎక్కడైతే ఏ కోణంలో ఉన్నా కానీ, ఏ మారు ప్రాంతం మారుమూల ప్రాంతంలో ఉన్నా కానీ మన గుడాలు మన తాండాలు సమస్య ఉన్నా కానీ అక్కడ వాలిపోవాలి. నేను కూడా కష్టపడి పైకి వచ్చిన, ఏ సమస్య వచ్చినా నేను క్రూజర్ ఎక్కిపోయేవాడిని, బస్ ఎక్కిపోయేవాడిని. నేను కూడా ఈ జాతి కోసము, ఈ సంఘం కోసం చాలా పనిచేసిన కాబట్టి నువ్వు కూడా నీ గొంతు గట్టిగా ఉంటది, నువ్వు కూడా పోవాలని నాకు ఆదేశం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏది ఏమైనా కానీ అందరం కలిసికట్టుగా ఎవరి మాట తూచ తప్పకుండా పాటించి నంగారబేరి లంబాడి హక్కుల పోరాట సమితి, గిరిజన విద్యార్థి సంఘం చాలా కార్యక్రమాలు చేసింది. గణేష్ నాయక్, వెంకట బంజారా ఈ ముట్టడి కార్యక్రమాలు అంటే ఏ సంఘాలు చేయని విధంగా వాళ్ళు చేశారు. వాళ్ళ మీద కేసులు కూడా అయినాయి, మన అందరి మీద కేసులు కూడా అయినాయి. ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండొచ్చు, ఏదైతే దొరపాలన ఉందో.
సరి అయిన ఈ యొక్క మన గిరిజన తాండాలకు సదుపాయాలు ఇవ్వలేదు, జాబులు ఇవ్వలేదు, రెవెన్యూ గ్రామ పంచాయతీలు చేయలేదు, మా యొక్క భూములు పట్టాలు ఇవ్వలేదు, పోడు భూములు పట్టాలు ఇవ్వలేదు. ఆ సమస్యల మీద చాలా పోరాడాం. దొర ప్రభుత్వం పోయింది కాబట్టి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మంచి పాలన మంచి ప్రభుత్వం వచ్చింది అనుకున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం చేసి మాకు నమ్మకం ఉంది. ఏది అయినా కానీ గౌరవ ముఖ్యమంత్రి మా ప్రాంతవాసి కల్వకుర్తి నియోజకవర్గం నా కంట పక్కన నుంచి రెండు మూడు కిలోమీటర్లు మన గౌరవ ముఖ్యమంత్రి వారు ఊరు ఉంటుంది కాబట్టి కొండరెడ్డిపల్లి ఈ యొక్క గిరిజనులకు న్యాయం చేస్తామని, ఈ గిరిజన పట్ల ఎందుకంటే ఏదైతే కాన్స్టిట్యూన్సీ నియోజకవర్గాలు ఉన్నాయో ఆ నియోజకవర్గాలు కాంగ్రెస్ అభ్యర్థులు మా గిరిజన ఓట్లతో గెలిచారు. కాబట్టి నేనుండే కాన్స్టిట్యూన్సీ కల్వకుర్తి కాబట్టి అక్కడ జనాభా యాభై వేల మంది గిరిజన జనాభా ఉంది. ఆ గిరిజన జనాభా దగ్గర దగ్గర ఓట్లు వేస్తే మా కసిరెడ్డి నారాయణ గారు గెలిచారు. మేము కూడా సంపూర్ణ మద్దతు ఇచ్చాం. కాబట్టి ఏదైతే మా గిరిజన సమస్యలు ఉన్నాయో మా యొక్క ఈ యొక్క సేవాలాల్ జయంతి ఏదైతే మా ఆరాధ్య గురువు ఆరాధ్య దేవుడు భావిస్తాం కాబట్టి మా తాండాలను చైతన్యవంతం చేసి మా తాండాలను ఏకతాటిపై తీసుకొచ్చి మా తాండాలను ఏదైతే అహింస మార్గంలో ఏదైతే చెడు అలవాటు లేకుండా మంచి మార్గం నడవాలని గోవులను పెంచుతూ గోవులను ఏదైతే దానికి గోవులను ఈ విధంగా ఉంచాలని చెప్పుతూ చైతన్యవంతం చేసిన మా సేవాలాల్ మహారాజ్ జయంతిని ఘనంగా జరుపుకోవాలని, అదేవిధంగా మాకు రాష్ట్ర స్థాయిలో మాకు ప్రభుత్వం సెలవు దినం ప్రకటించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం చేస్తుందని రేవంత్ రెడ్డి గారు సానుకూలంగా స్పందిస్తారని నేను అనుకుంటున్నాను. కాబట్టి దీనికి మీ డిమాండ్ కు మేము కూడా సహకరిస్తామని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే యాదాద్రి యాదగిరిగుట్ట ఉందో, యాదగిరిగుట్టలో ఏదైతే తిరుపతి ఉందో ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్రంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో యాదగిరిగుట్ట చాలా పుణ్యక్షేత్రం. అక్కడ ఉన్న మా గిరిజన జనాభా ఎక్కువ ఉంది కాబట్టి రాష్ట్రంలో అరవై లక్షల జనాభా ఉంది కాబట్టి ఆ యొక్క యాదగిరిగుట్ట దగ్గర ఐదు అంటే మేము ఆల్రెడీ డిమాండ్ చేసినప్పుడు మాకు సేవాలాల్ గుడి సేవాలాల్ యొక్క భవనం కోసము మాకు కేటాయించాలని మేము ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసి రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా ఏదైతే ప్రతి ప్రభుత్వ ఆఫీస్లో సెలవు దినం నాడు వాళ్ళు జయంతి ఏర్పాటు చేయాలి అధికారికంగా. ఏదైతే ఎమ్మెల్యే ఇప్పుడు కాన్స్టిట్యూన్సీలో ఎమ్మెల్యే వాళ్ళది అది ఉంటుంది క్యాంప్ ఆఫీస్. క్యాంప్ ఆఫీస్ ప్రతి నియోజకవర్గంలో ఉన్న క్యాంప్ ఆఫీస్ లో సేవాలాల్ మహారాజ్ ఫోటో పెట్టాలని నా యొక్క డిమాండ్, నా యొక్క విజ్ఞప్తి. ఎందుకంటే కల్వకుర్తి నియోజకవర్గంలో నేను బహుకరించిన సేవాలాల్ మహారాజ్ ఫోటోను ఈ యొక్క ఎమ్మెల్యే గారికి రేపు ఇవ్వబోతున్నా. నేను సొంతంగా ఎమ్మెల్యే గారితో ఆ యొక్క క్యాంప్ ఆఫీస్ లో పెట్టబోతున్నా. స్వాగతం రామ్మ లోపల కొన్ని కొన్ని. కాబట్టి ఏదైతే మా యొక్క గణేష్ ధారావత్ గణేష్ గారి నాయకత్వంలో ఏ పిలుపునిచ్చినా దేనికి మేము సిద్ధంగా ఉంటాం. కాబట్టి కాబట్టి గణేష్ నాయక్ ఈ యొక్క రేపు లంచ్, ఇప్పుడు లంచ్ తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రకటిస్తారు కాబట్టి దానికి మనందరూ మద్దతు ఇవ్వాలని, అదేవిధంగా నాతో వచ్చిన మిత్రులందరూ మరి గిరిజన నాయకులందరికీ నా తరఫు ప్రత్యేక ధన్యవాదాలు. ఒక చిన్న విషయము ఏంటంటే, రెవెన్యూ గ్రామ పంచాయతీలు ఆనాటి ప్రభుత్వాలు చేయలేదు. రెవెన్యూ గ్రామ పంచాయతీలు చేస్తే మా తాండాలు బాగుపడతాయి, రెవెన్యూ గ్రామ పంచాయతీలు చేస్తే మా యొక్క తాండాలకు నిధులు వస్తాయి. ఆ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వము గ్రామ పంచాయతీ మాత్రాన మా యొక్క సర్పంచులకు చేరులు లేవు, ఆ యొక్క గిరి భవనాలు లేవు, వాళ్లకు కూర్చునే చేరు కూడా లేవు సర్పంచులకు. కాబట్టి చిన్న చిన్న తాండాలు గ్రామ పంచాయతీ చేశారు కాబట్టి ఆ యొక్క సరిగ్గా గ్రామ పంచాయతీ లేవు. కాబట్టి రెవెన్యూ గ్రామ పంచాయతీ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఏ సమస్య ఉన్నా కానీ ఈ కమిటీ మొత్తము భయపడకుండా ఏ సమస్య గిరి సమస్య ఉన్నా కానీ ఆ సమస్యను మనము మన యొక్క భుజాన వేసుకొని ఆ సమస్యను పరిష్కరించడానికి మనం ముందుకెళ్ళాలని విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా లాస్ట్ విషయము ఒక విషయం ఏముందంటే, వెంకట బంజారా గారు వెంకట బంజారా గారు ఏముందంటే LHPS అని పేరు చెప్పుకుంటూ, LHPS నంగాల పేరు లంబాడి హక్కుల పేరు అని పేరు చెప్పుకుంటూ వాళ్లకు రిజిస్టర్ ఉండకుండా వాళ్ళు బినాములు అంటే డూప్లికేట్లు, నేను నకిలీ, నేనే LHPS వ్యవస్థాపక అధ్యక్షుని, నేనే ప్రెసిడెంట్ అని చెప్పుకుంటూ వివిధ జిల్లాల వాళ్ళు తిరుగుతున్నారు. ఒక ఇద్దరు వరకు కూడా కేసు నమోదైంది, నేను పేపర్లో చూశాను. అది తప్పు కాబట్టి అది కూడా వాళ్ళ మీద మనము కలిసికట్టుగా మనము డీజీపీ గారికి కూడా మనం ఒక లెటర్ ఇద్దాము, ఇంతకుముందు కూడా ఇచ్చాం. ఎందుకంటే ఒక దగ్గర సమస్య మేము పోతుంటే అరే LHPS వాళ్ళు ఉన్నారు కదా, LHPS అనేది ఇంకో వ్యక్తి ఉన్నారు కదా, మీది ఏ వర్గము? నేను గట్టిగా చెప్పినా, అరే LHPS ఎవరు లేదు, LHPS గిరిజన విద్యార్థి సంఘం ధారావత్ గణేష్ నాయక్ గారు స్థాపించారు వ్యవస్థాపక అధ్యక్షులు. ఇది సంఘము అందరిది. ఏదైతే నకిలీ వారు నకిలీ చెప్పారో వాళ్ళు పట్టుకోండి, పిఎస్ లో కంప్లైంట్ చేయండి చెప్పిన. కాబట్టి ఏదైతే నకిలీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకు మనము వాళ్ళకు పరిశీలించి వాళ్ళకు దూరం చేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి చాలా చలామణి అవుతున్నారు కాబట్టి మీ దృష్టికి తీసుకొస్తున్నా. కాబట్టి ఇంకో విషయము అదొకటి, మనము ఈ జయంతి జయంతి అనేది ఫిబ్రవరి పదిహేను నాడు ఏ విధంగా చేయాలి, ఎక్కడ చేయాలి, జన సమీకరణ ఏ విధంగా తీసుకురావాలి, మరి రాష్ట్ర నాయకత్వానికి ఇవి చెప్తారా, మరి జిల్లా నాయకులు చెప్తారా అని అధ్యక్షులు వాళ్ళు చెప్తారు. అదేవిధంగా అందరి సంఘాల కంటే నంగాలపల్లి లంబాడి హక్కుల పోరాట సమితి గిరిజన విద్యా సంఘం ఈ యొక్క సంవత్సరం ఘనంగా చేయాలని, అంటే ఎవరి సంవత్సరం ఘనంగా చేస్తాం. ముప్పై మూడు మూడు ముప్పై మూడు జిల్లాలు తిరిగాను నేను, గణేష్ అన్న మరియు వెంకట బంజారా మరియు శ్రీనివాసు. మేము థర్టీ త్రీ జిల్లా తిరిగి రాత్రి పగలు డ్రైవింగ్ చేసుకుంటూ అప్పుడు మేము కూడా చాలా ఘనంగా చేశాం కాబట్టి కష్టపడిన వాళ్ళం సంఘానికి చాలా. ఎందుకంటే మా ఫ్యామిలీని, మా పిల్లల్ని ఇంటికాడ విడిచిపెట్టి రాత్రనగా పగలనగా తండాలు తిరిగి, ఊర్లు తిరిగి, నేను కారు డ్రైవింగ్ చేసుకుంటూ తిరిగాను కాబట్టి వాళ్ళు కూడా చూశారు. కాబట్టి సంఘానికి పనిచేస్తే మన పోస్టులు ఎడిపోవు, మన మంచి పేరు వస్తుంది. కులం కూడా సేవాలాల్ మహారాజ్ కూడా ఈ విధంగా హెల్ప్ చేస్తున్నాడు, పని చేస్తున్నాడు, మనకు ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ యొక్క మనందరూ కలిసికట్టుగా ఉండాలని శిరో రావాలి. అదేవిధంగా మనందరి పేరు ఉంటుందని కాబట్టి నంగారవేలి లంబాడి హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో పనిచేసిన కార్యకర్తలకు అందరికీ చోటు ఉంటది, ఈ యొక్క సంఘంలో మంచి పేరు ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మరియు రాష్ట్ర అధ్యక్షులు మరి జీవీఎస్ అధ్యక్షులు వెంకట బంజారా ధారావత్ గణేష్ నాయక్ గారికి నా యొక్క నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు. జై సేవాలాల్, జై భీమ్, జై జ్యోతిరావు పూలే.